అందరికీ నమస్తే. టిఫిన్ పొంగల్ దీనికి నేను ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటున్నా అండి. అంటే ఎంతైతే బియ్యం తీసుకుంటామో అంతే ఈక్వల్ క్వాంటిటీ పెసరపప్పు తీసుకోవాలి. ప్లెయిన్ పెసరపప్పు నేను ఒక కప్పు బియ్యము ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను ప్లెయిన్ది. దానికి నేను ఎయిట్ కప్స్ వాటర్ వేసేసుకున్నాను. ఇలాగా మనము విజిల్ పెట్టేసుకోవాలి. తర్వాత దీనిలోకి కాంబినేషన్గా వెరైటీగా చట్నీ చేస్తున్నాను అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఇలాగ నేను ఒక నాలుగు ఐదు మీడియం టమోటాలు తీసుకున్నాను, మంచిగా పండినేటివి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇందులోకి నేను పల్లీలు కానీ ఏమి వేయకుండా డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఉంటాయి కదండి పుచ్చగింజలు, అలాగే గుమ్మడి గింజలు, ఇవన్నిటిని మంచిగా దోరగా రోస్ట్ చేసుకోండి. ఏం ఆయిల్ అవసరం లేదు. ఈ చట్నీ అనేది చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా పోషకాలు ఉంటాయండి ఇలాగ చేస్తే. తర్వాత నేను ఇలాగ ఆయిల్లో జీలకర్ర వేసేసుకొని తర్వాత ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను మగ్గబెట్టుకుంటున్నాను. పసుపు, సాల్ట్ వేసేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఒక ఫైవ్ మినిట్స్కి ఇవి చాలా మంచిగా మగ్గిపోతాయండి. మనం రెగ్యులర్గా పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఇలాగా కొత్తగా ట్రై చేస్తే డ్రై ఫ్రూట్స్ తోటి పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది, చాలా పోషకాలు వెళ్తాయి. ఒకసారి ఈ చట్నీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగ టమోటాలు మంచిగా మగ్గబెట్టుకున్నాక కొంచెం చింతపండు, అంటే ఇది టమోటా చట్నీయే కానీ ఇలాగ వెరైటీగా. తర్వాత కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, మేము కొంచెం కారం తక్కువ తింటాము, ఇలాగ వేస్తున్నాను. తర్వాత దీనిని మగ్గబెట్టేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా మగ్గిపోతాయండి. ముక్కలన్నీ మంచిగా మగ్గాలి ఇలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని దీన్ని చల్లారి పెట్టేసుకోండి. తర్వాత త్రీ విజిల్స్ వచ్చాయండి. అది నేను ఉడకపెట్టుకున్న రైసు, వాటర్ వేసుకున్న కదా, అది మెత్తగా ఇలాగ ఉడికింది. ఇప్పుడు దీనిని తాలింపు పెట్టుకుందాం. దీనిని నెయ్యితోనే పెట్టుకోండి, తాలింపు చాలా బాగుంటుంది. కరివేపాకు, మిరియాల పొడి, అలాగే మిరియాలు, జీడిపప్పు, ఎండుమిర్చి ఇలాగ వేసుకొని కలుపుకుంటూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై పెడితే మిరియాల పొడి మాడిపోతుంది. తర్వాత ఇంగువ, ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంగువని ఈ పొంగల్కి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నది ఇందులోకి వేసుకొని సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోండి. ఇంకా కొంచెం మీకు ఒకవేళ వా ఇంకా లూజ్ కావాలి అనుకుంటే హాట్ వాటర్ని ఇందులో వేసుకోండి. నీళ్ళు వేడి చేసుకొని మీకు ఎంత లూజ్ కావాలో, ఇంకా లూజ్ కావాలనుకుంటే అందులో వేసుకోండి. ఇది చంటి పిల్లలకు కానీ, మామూలుగా పిల్లలకు కానీ, పెద్దవాళ్ళకి కానీ, అలాగే అంటే ఫీవర్ వస్తుంది కదండి, అలాంటి వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ఆహారం ఇది. బెస్ట్ టిఫిన్గా చెప్పుకోవచ్చు. వీక్లీ వన్స్ చేసుకోవచ్చు మనం టిఫిన్ లాగా దీన్ని. తర్వాత ఇందులోకి కొత్తిమీర, కసూరి మేతి వేసి ముందుగా చల్లారిన దాంట్లోకి దీనిని మనం ఇప్పుడు మెత్తగా మిక్సీ గ్రైండ్ చేసేసుకుందాం.
చూడండి, ఇప్పుడు ముందుగా వేయించుకున్నటివి ఇందులోకి వేసేసుకొని పిండి పట్టేసుకొని తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకొని టమోటా ముక్కలు కూడా వేసేసుకొని దీన్ని మెత్తగా ఇట్లా పట్టేసుకుంటే ఈ చట్నీ చాలా మంచిగా ఉంటుందండి. మనం వేడి వేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది ఈ చట్నీ. అంతే అండి, చాలా ఈజీగా టిఫిన్ పొంగల్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మనము వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలనుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. Thank you for watching. Please support my channel. Bye bye.